హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేయచ్చు. మనం వడ చేయాలంటే ఏ పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఈజీగా 10 నిమిషాల్లో చేసేయచ్చు. నేనైతే సూజీ రవ్వతో, అదే బొంబాయి రవ్వతో వడలు చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే కప్పున్నర అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే దానికి తగినట్టు పొటాటోస్ తీసుకున్నానండి, 2 ఆలు తీసుకున్నాను. వాటిని అయితే ఫస్ట్ అయితే బొంబాయి రవ్వ కొలిచి పెట్టుకున్నానండి. కప్పున్నర రవ్వ తీసుకున్నాను. అలాగే మనమైతే వాటర్ బాయిల్ చేసుకోవాలి, అందుకనేసి వాటర్ అయితే కొలతగా అయితే కప్పున్నర రవ్వ తీసుకున్నా కాబట్టి కప్పున్నర వాటర్ వేసేసుకోవాలండి. వేసి అవి బాగా మరిగించాలండి వాటరు. అందులోని టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసేసి వాటర్ అనేది మరిగించాలి. ఈ లోపు అయితే ఆలు అనేది పీల్ తీసేసి పచ్చి ఆలునే తురిమి పెట్టుకోవాలండి. ఆలుని అనేది చిన్న దాంతో తురిమినామంటే కానీ మనకు పర్ఫెక్ట్గా వడలైతే వచ్చేస్తాయి. ఫస్ట్ అయితే ఆలు తురిమేసుకున్నాను చూడండి, నాకైతే కప్పు దాకైతే వచ్చేసింది ఆలు తురుము. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి, అంతా ఇలా తురిమేసి పెట్టుకున్నాం కదా. వాటర్ మరుగుతున్న దాంట్లో వేసేసి ఆలు కలిపేయాలండి. ఆలు కూడా కొంచెం మగ్గాలండి, మరుగుతాయి. మరిగేటప్పుడు ఆలు వేసి మరిగించామంటే సరిపోతుంది మనకి. ఇలా ఆలు కలుపుతున్నామంటే సరిపోతుంది మనము. చూడండి మరుగుతుంది కదా. ఇప్పుడు మరుగుతున్న వాటిలో మనం ఇందాక రవ్వ కొలిచి పెట్టుకున్నాం కదా, కప్పున్నర రవ్వ వేసేయాలండి. కప్పున్నర రవ్వ వేసేసి ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా వచ్చేలాగా కలపాలి మనము. చూడండి ఇలా ఉంటలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మనకు మెత్తగా అనేది వడ కంటెంట్ వచ్చేస్తుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎక్కడ ఉంటలు లేకుండా ఇలా కలిపి పెట్టాం కదా. ఇప్పుడు అనేది మనం అలాగే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలండి. ఆ వేడికి అనేది మగ్గుతుంది. మనం మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అంటే అంతే, ఎక్కువ అవసరం లేదు. 2 మినిట్స్ మగ్గిందంటే సరిపోతుంది మనకు. పిండి అనేది అప్పుడు ఎక్కడైనా వాటర్ ఉంటే పీల్చేసి సాఫ్ట్గా అయిపోతుందండి. చూడండి ఆల్మోస్ట్ మగ్గిందండి, బాగా వేడిగా ఉంది. ఒక్కసారి దింపేసి స్టవ్ నుంచి మనం బాగా కలిపేసుకోవాలి. అలాగే నేనైతే వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నానండి అంతా పిండిని మొత్తము. ఇలా వేసిన తర్వాత మనం బాగా కలపాలండి. స్పూన్తో అయినా సరే చేతి అయినా సరే సాఫ్ట్గా వచ్చేలాగా కలపాలండి మనకి. అప్పుడు వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బాగా సాఫ్ట్గా వచ్చేసింది చూడండి, రవ్వ అంతా సాఫ్ట్గా అయిపోయింది, బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఆలు సారీ అండి అల్లం అండి. ఒక స్పూన్ అయితే అల్లం వేసేసాను. సన్నగా కరిగిన కొత్తిమీర, కరివేపాకు, అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసానండి నేను కొంచెం.
వేసేసి మనము ఇందులో అయితే పెరుగు వాడాలండి. మనకు వడకు వచ్చే కన్సిస్టెన్సీ దాకా అయితే పెరుగు వాడాలి. నేనైతే హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కప్పు పెరుగును తీసుకొని బాగా కలుపుకోవాలి పెరుగును అనేది. ఇలా కలిపిన దాంట్లోనే మనమైతే వంట సోడా వేయాలండి. అదే హాఫ్ స్పూన్ దాకా అయితే వంట సోడా వేసాను చిన్న స్పూన్తో. వేసి బాగా చిలక్కొట్టాలండి పెరుగును. అప్పుడు మనకు అనేది పెరుగు అనేది బబుల్స్ లాగా వస్తుందండి. మనకు ఉబ్బుతుంది పెరుగు అనేది కొంచెము. ఈ పెరుగుని తీసుకెళ్ళి అందులో వడపిండిలో వేసేసుకోవాలండి. చూడండి బబుల్స్ వచ్చాయి మనకి. అప్పుడు వడ అనేది బాగా పొంగుతుంది మనకి. ఇలా పెరుగు వేసేసి మనం చూసి వేసుకోవాలండి. పెరుగు కూడా హాఫ్ కప్పు సరిపోతుంది నాకైతే దీనికి మొత్తము. మనం ఇంకా గట్టిగా ఉందంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. వాటర్ ఇలా చిలికించుకొని మనం వడపిండిని అనేది బాగా కలుపుకోవాలండి. అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోలేదంటే ఇప్పుడు వేసేసుకోవచ్చండి. మనము పైన వేసి సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన వాటిని మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టేశానండి. మనం ఏమో ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు. అక్కడ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇక్కడ మూత పెట్టేసి పెట్టామంటే వడపిండి అనేది సరిపోతుందండి. ఇలా మనకి చేతికి అంటుకోకుండా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. మనం లైట్గా చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని వడలాగా చేసేసుకోవాలండి. అంతేనండి. చాలా సింపుల్గా 10 అంటే 10 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు. ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలా ఉదయం లేచినా అని ఆలోచించకుండా ఇలాంటి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ చేసామంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారండి. పిల్లలు పెద్దలకి చాలా నచ్చుతుంది. చాలా బాగుంటాయండి ఇవి. క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయి వడలు. చూడండి ఇలా వడలాగా వేసేసి మధ్యన హోల్ పెట్టేసి అంతేనండి. వడ ఇలా చేసేసి ఆయిల్ అయితే పక్కన హీట్ అయిందండి, అందులో వేసేస్తున్నానండి. మిగతా వాటిని అన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసేసాను మొత్తం. ఇది వచ్చేసి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల పిండి అనేది ఉడుకుతుంది, బాగా కాలుతుంది వడ అనేది, కలర్ కూడా బాగా వచ్చేస్తుందండి. చూడండి ఇలా వడలన్నిటిని అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే కనుక మనకు తొందరగా మాడుతుందండి. అలా లేకుండా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కాలిన వాటిని పక్కన తీసి పెట్టేసుకుంటున్నానండి ఒక ప్లేట్లో. మిగతా అన్నిటిని వడల్లాగా అయితే ఇలా వేసేసాను చూడండి. క్రంచీగా మనకు చూస్తుంటేనే తెలిసిపోతుందండి ఎంత క్రంచీగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో వడలైతే. అంతేనండి. మళ్ళీ మిగతా వాటిని అన్నిటిని వేసేసాను.
ఎంతసేపు తింటుంది కానీ చల్లగా తినే లోపు ఇవి తినేస్తారు.
సింపుల్గా ఈజీగా వడ అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనం ఒట్టిదైనా తినొచ్చు, అలాగే సాస్ అయినా వేసుకోవచ్చు, చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. నేనైతే చట్నీ ప్రిపేర్ చేశానండి. సూపర్ కాంబినేషన్ పచ్చి కొబ్బరి చట్నీ తయారు చేశాను. తినండి, క్రిస్పీ క్రిస్పీ వడ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు రవ్వతో అయితే వడలు. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.